Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం దేవుని వాగ్దానం రెండో తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానం అనుగ్రహించును గాక. ప్రభువు మీకందరికీ తోడైయుండును గాక. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇంతవరకు సమాధానం లేని స్థితిలో ఉన్న నీతో, నీ పిల్లల భవిష్యత్తుని బట్టి నీకు సమాధానం లేదా, లేదా నీకు కలిగి ఉన్న రోగమును బట్టి నీకు సమాధానం లేదేమో, లేదా నీకున్న సమస్యలను బట్టి, నీ కుటుంబ సమస్యలను బట్టి నీకు సమాధానం లేదేమో, లేదా భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో సమాధానం లేదేమో, దేవుడు సెలవిస్తున్నాడు. ఈ రోజు నుండి దేవుడు మీకు సమాధానాన్ని అనుగ్రహించబోతున్నాడు. దేవుడు మీకు సమాధానాన్ని కలుగ చేయబోతున్నాడు. దేవుడు సెలవిస్తున్నాడు, ప్రతి విధము చేత ఎల్లప్పుడూ ఆయన మీకు సమాధానం అనుగ్రహించబోతున్నాడు. ఆయన మీకు తోడై నడిపించునుగాక. దేవుడు మీకు, మీ కుటుంబానికి, మీ పిల్లలకి తోడై ఉండి ఆయన యొక్క సమాధానాన్ని మీకు అనుగ్రహించునుగాక. మనం చూసుకున్నట్లయితే బెతెస్దా కోనేరు దగ్గర 38 సంవత్సరాలు తన రోగం చేత అలాగానే ఉండి సమాధానం లేని స్థితిలో ఉండిపోయాడు. తన యొక్క రోగాన్ని బట్టి తనకి సమాధానం అనేది లేదు. అలాగనే 38 సంవత్సరాలు కూడా అలాగనే ఆ బెతెస్దా కోనేరు దగ్గర చూస్తూ కూర్చున్నాడు. ఒకరోజు దేవుడు వచ్చి తన యొక్క జీవితంలో సమాధానాన్ని నింపాడు. తనను స్వస్థపరిచి ఆ రోగాన్ని బట్టి తనకు సమాధానం కలిగే విధంగా దేవుడు చేశాడు. ఆ యొక్క రోగాన్ని తీసివేసి అతని యొక్క జీవితంలో అతనికి సమాధానాన్ని కలుగజేశాడు. అలాగే ఈ రోజు కూడా దేవుడే స్వయంగా దేవుడే మీకు సమాధానాన్ని అనుగ్రహించబోతున్నాడు. సమాధానాన్ని కలుగ చేయబోతున్నాడు. ఇంతవరకు సమాధానం లేని స్థితిలో ఉన్న నీతో దేవుడు సెలవిస్తున్నాడు, ఆయన మీకు సమాధానాన్ని అనుగ్రహించబోతున్నాడు. మీ కుటుంబానికి, మీ పిల్లలకి, భార్యాభర్తల గొడవల మధ్య సమాధానం లేని స్థితిలో ఉన్నవారికి దేవుడు సెలవిస్తున్నాడు, ఈరోజు ఆయన మీకు సమాధానాన్ని కలుగ చేయబోతున్నాడు. దేవుడు మీకు సమాధానాన్ని అనుగ్రహించబోతున్నాడు. ఆయనే మీకు తోడై ఉండి, ఆయనే మీతో ఉండి మీకు సమాధానం కలుగ చేయబోతున్నాడు. ఆ బెతెస్దా కోనేరు దగ్గర 38 సంవత్సరాలు ఆ వ్యక్తి ఎలాగైతే ఉండి ఒక్కసారే తన యొక్క జీవితంలో అనుకోలేని స్థితిలో ఎలాగైతే తనకు స్వస్థ వచ్చిందో, ఎలాగైతే తనకు జీవితంలో సమాధానం కలిగిందో, ఈరోజు ఇంతవరకు విశ్వాసంతో వెయిటింగ్ చేస్తున్న నీ జీవితంలో దేవుడు ఈ రోజు నీకు సమాధానాన్ని కలుగ చేయబోతున్నాడు. ఈ రోజు ఆయన నీకు సమాధానాన్ని ఇవ్వబోతున్నాడు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మీకు, మీ కుటుంబానికి, మీ పిల్లలకి దేవుడు సమాధానాన్ని అనుగ్రహించును గాక.
ఆయన మీకు, మీ పిల్లలకి, మీ కుటుంబానికి తోడయుండి నడిపించును గాక. ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక.